Right, breaking news చూస్తున్నాం. ఆళ్లగడ్డలో High Tension నెలకొంది. Allagadda రూరల్ సర్కిల్ కార్యాలయాన్ని టీడీపీ శ్రేణులు ముట్టడించాయి. చాగలమర్రి మండలం చిన్నవంగలి పాల ఉత్పత్తిదారుల ఎన్నికల నామినేషన్ సమయంలో టీడీపీ మండల కన్వీనర్ పై దాడి చేసిన సీఐపై చర్యలు తీసుకోవాలంటూ తమ్ముళ్లు ధర్నాకు దిగారు. ఇక సీఐ డౌన్ డౌన్ అంటూ ఆళ్లగడ్డలో భారీ ర్యాలీ చేపట్టారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక అంతకుముందు సీఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ డీఎస్పీకి వినతి పత్రం సమర్పించారు. ఆళ్లగడ్డలో High Tension నెలకొంది. Allagadda రూరల్ సర్కిల్ కార్యాలయాన్ని టీడీపీ శ్రేణులు ముట్టడించాయి. చాగలమర్రి మండలం చిన్నవంగలి పాల ఉత్పత్తిదారుల ఎన్నికల నామినేషన్ సమయంలో టీడీపీ మండల కన్వీనర్ పై దాడి చేసిన సీఐపై చర్యలు తీసుకోవాలని తమ్ముళ్లు ధర్నాకు దిగారు. ఇక సీఐ డౌన్ డౌన్ అంటూ ఆళ్లగడ్డలో భారీ ర్యాలీ చేపట్టారు. ఇక ఈ సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. రైట్ కిషోర్,
ఈరోజు పాల ఉత్పత్తిదారుల ఎన్నికల సందర్భంగా Allagadda నియోజకవర్గంలో నామినేషన్ల ప్రక్రియ జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చాగలమర్రి మండలంలోని గ్రామంలో అటు వైసీపీ టీడీపీ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవటం, వైసీపీ కార్యకర్తలు టీడీపీ చేతిలో ఉన్నటువంటి యొక్క నామినేషన్ పత్రాలను చించేశారంటూ వైసీపీ నాయకులు వాగ్వాదానికి దిగడంతో ఇటు టీడీపీకి వైసీపీ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఘర్షణ వాతావరణం నెలకొనడంతో పోలీసులు వారిని సర్ది చెప్పి పక్కకు జరిపే ప్రయత్నం చేశారు. అయితే ఈ నేపథ్యంలో సిఐ కంబగిరి రాముడు టీడీపీ చాగలమర్రి మండలానికి చెందినటువంటి టీడీపీ కన్వీనర్ అడ్వకేట్ అయినటువంటి వ్యక్తి మీద దాడి చేశాడని, అనుచితంగా ప్రవర్తించాడు, దురుసుగా ప్రవర్తించాడంటూ టీడీపీ శ్రేణులు ఒక్కసారిగా పోలీసుల మీదకి వాగ్వాదానికి దిగారు. ఈ నేపథ్యంలో అక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఉంటూ టీడీపీ నాయకుల మీదనే పోలీసులు అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. ఏకపక్షంగా సిఐ కంబగిరి రాముడు అటు వైసీపీ కార్యకర్తలకు కొమ్ము కాసే విధంగా వ్యవహరిస్తున్నట్టు టీడీపీ నేతలు అక్కడ ఆరోపణలు చేసి పోలీసు ఉన్నతాధికారులకు కూడా సమాచారం ఇచ్చిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులకు అలాగే ఎమ్మెల్యే వర్గీయులకు కూడా విషయాన్ని చేరవేయడంతో సిఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు. దీని నేపథ్యంలోనే చాగల్మర్రిలో ఉదయం జరిగిన గొడవ నేపథ్యంలోనే సాయంకాలం లోపల సిఐ మీద చర్యలు తీసుకోకపోతే మేము ఆళ్లగడ్డలో సర్కిల్ ఆఫీస్ వద్ద మేము ఆందోళన చేపడతామని చెప్పి ముందుగానే హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో వారు సాయంకాలం ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి పూనుకున్నారు. నగర ఆళ్లగడ్డలో ర్యాలీ నిర్వహించి పూర్తి స్థాయిలో ఒక ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టి సిఐ డౌన్ డౌన్ అంటూ ర్యాలీ చేయడం అన్నది ఆళ్లగడ్డలో ఉద్రిక్తతకు దారితీసింది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా భారీ ఎత్తున మోహరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టిన పరిస్థితి. అయితే ఈ యొక్క అంశాన్ని డిఎస్పీ దృష్టికి తీసుకెళ్లడంతో ఆ అంశం మీద పూర్తి విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని టీడీపీ నేతలకు పోలీసులు చెప్పడంతో వారు కొంతమేరకు శాంతించిన పరిస్థితి. అయితే ఖచ్చితంగా కంబగిరి రాముడు సిఐపై చర్యలు తీసుకోవాలి, ఏకపక్షంగా వైసీపీ నేతలకు ఆయన కొమ్ము కాస్తున్నాడంటూ పదే పదే ఆరోపణలు చేయడంతో పూర్తి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుని విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని చెప్పి డిఎస్పీ వారికి హామీ ఇవ్వడంతో పరిస్థితి సద్దుమణిగిందని చెప్పవచ్చు.
Right, thank you Kishore.